గమనించే ఉంటారు, గడియారం షాప్లోకి వెళ్ళి గడియారం కొనాలనుకున్నప్పుడు గోడ మీద ఏ గడియారం చూసినా పది పది ఉంటుంది.
మ్యాక్సిమం
ఆ, ఎందుకు?
వాళ్ళ బ్రాండ్ ప్రమోట్ చేసుకోవడానికి కోసం.
Any other reasons?
Nothing, I think smiley.
Very good. యాక్చువల్గా టెన్ టెన్ వెనకాల స్ట్రాంగ్ రీజన్ ఏమీ లేదు. అది ఒక స్మైలీ రిప్రజెంట్ చేస్తుంది. అండ్ ఆ సిమెట్రిక్ ఆ దాంట్లో ఉండడం వల్ల వాళ్ళకి ఒక కంఫర్టబుల్ లోగో ప్రమోషన్స్ ఈజీగా ఉంటుందని ఒక చిన్న రీజన్స్ తోటి తప్ప కానీ దానికి ఎటువంటి స్ట్రాంగ్ రీజన్ లేదు.
Okay.
First clock ఏ కంట్రీ కనిపెట్టింది? ఇండియన్సా, ఈజిప్టియన్సా?
మనం అలాగే ఇండియన్సే కాబట్టి ఇండియా అని చెప్తాను maximum.
Correct answer is Egyptians. Okay, no problem.
Okay, no problem.
First watch ఎవరు కనిపెట్టారు? ఇండియన్సా లేకపోతే జర్మన్సా?
జర్మన్.
ఏ ఇందులో ఇండియా చెప్పాలి కదా.
అంటే మ్యాక్సిమం అక్కడ audience polo.
Correct answer is Germans.
Okay,
Right. So చూస్తున్న ఆడియన్స్ మీరు చెప్పండి, మీకు తెలిసిన ఏదైనా ఒక డివైస్ ఇండియా ఇండియాలో ఇన్వెంట్ అయితే దాని పేరు తెలిపండి కామెంట్స్లో. వచ్చా.
thank you.